హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. అంతేకాకుండా ఈ స్టోరీ వచ్చేసరికి పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటారండి. అందుకనే మీరు వినండి. మీ పిల్లలకి, మనవళ్ళకి, మనవరాళ్ళకి అందరికీ చెప్పండి, చాలా బాగుంటుందండి. పిల్లలు వినాల్సినటువంటి ఒక మంచి కథ అండి ఇది. మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్దామండి. అబద్ధమాడితే స్టోరీ పేరుసరికి రచించిన వారు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. ఉజ్జయిని పాలకుడు వీరసేనుడు సామంతరాజులు నగర ప్రముఖులతో సభలో ఉండగా సదానంద మహర్షి విచ్చేశాడు. వీరసేనుడు ఎదురేగి సదానంద మహర్షిని స్వాగతించి ఘనంగా సత్కరించాడు. స్వామి, తమరు వచ్చిన కార్యం చెబితే తక్షణం నెరవేరుస్తాను అన్నాడు వినయంగా, చేతులు జోడించి. మహారాజా, నేను కాశీయాత్ర వెళ్తున్నాను. నా ప్రయాణానికి దారిభత్తం ఏర్పాటు చేయించండి అన్నాడు సదానంద మహర్షి. వెంటనే సదానంద మహర్షి కాశీయాత్ర కోసం అన్ని ఏర్పాట్లు చేయబడ్డాయి. రాజా, పెద్దల ఎడల నీ ప్రవర్తన నన్ను ఎంతగానో సంతోషపరిచింది. ఏదైనా వరం కోరుకో అన్నాడు సదానంద మహర్షి. మహర్షి, నా రాజ్యంలో ప్రజలు విపరీతంగా అబద్ధాలకు అలవాటు పడిపోయారు. ఎవరు అబద్ధం చెప్పినా వారికి గాడిద చెవులు వచ్చేలా వరం ప్రసాదించండి అన్నాడు వీరసేనుడు. తదాస్తు అని రాజును దీవించిన సదానందుడు కాశీయాత్రకు బయలుదేరి వెళ్ళాడు. మరుక్షణం నుంచి ఉజ్జయిని రాజ్యంలో లక్షల మందికి గాడిద చెవులు పుట్టుకురాసాగాయి. ఆ గాడిద చెవులు కనిపించకుండా మగవాళ్ళు తలపాగా ధరించసాగారు. ఆడవారు చీర కొంగుతో తలపై ముసుగు వేసుకోసాగారు. పిల్లలు మాత్రం గాడిద చెవులతో బహిరంగంగా తిరగసాగారు. కొన్ని రోజులకు ఆ రాజ్య ప్రజలతో పాటుగా రాజు, రాణి, మంత్రి, సేనానికి, సైనికులందరికీ గాడిద చెవులు పుట్టుకు వచ్చాయి. ఇటువంటి వరం కోరుకొని తను తప్పు చేశానేమో అని రాజు చింతించసాగాడు. కొద్ది రోజుల అనంతరం కాశీయాత్ర ముగించుకున్న సదానంద మహర్షి తన ఆశ్రమానికి వెళుతూ రాజుకు కనిపించి వెళదామని వచ్చాడు. మహర్షిని చూసిన రాజు చేతులు జోడించి, మహర్షి, తెలియక ఇటువంటి వరం కోరుకున్నాను. నా తప్పు మన్నించి ఈ వరాన్ని రద్దు చేయండి అని వేడుకున్నాడు.
మహారాజా, ఏ అబద్ధం చెప్పినందుకు గాడిద చెవులు వచ్చాయో వాళ్ళు బహిరంగంగా రచ్చబండ వద్ద ప్రజల ముందు తను ఆ అబద్ధం చెప్పడం వలన తనకు గాడిద చెవులు వచ్చాయని ఒప్పుకుంటే వారికి మామూలు చెవులు వస్తాయి అని చెప్పి సదానంద మహర్షి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఆ విషయం రాజు తన రాజ్యమంతటా దండోరా వేయించాడు. ప్రజలంతా తాము అబద్ధం చెప్పామని అంగీకరించటంతో అందరికీ మామూలు చెవులు వచ్చాయి. నాటి నుంచి ఆ రాజ్య ప్రజలు అబద్ధం చెప్పాలంటే భయపడుతూ నిర్భయంగా నిజమే చెబుతూ నిజాయితీగా జీవించసాగారు. ఉజ్జయిని నగర ప్రజలు అలా నిజాయితీ పరులుగా మారారు. విన్నారు కదండి, స్టోరీ అయితే చాలా బాగుంది కదండి. ఈ స్టోరీ అయితే పిల్లలకు కూడా వినిపించేటటువంటి ఒక మంచి స్టోరీ అండి. తప్పకుండా మీరు వినండి, మీ పిల్లలకు కూడా వినిపించండి. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే చూసేయచ్చు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. ఇంకా నా ఛానల్లో చాలా స్టోరీస్ ఉన్నాయండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీస్ ఉన్నాయి, తప్పకుండా అవి కూడా వినండి. చాలా బాగుంటాయండి స్టోరీస్ అన్నీ. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చిన్న స్టోరీ అయినా సరే బాగుంటుందని ఈ స్టోరీ చెప్తున్నానండి. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.